This is Sridhar Kadari, Senior Journalist, Managing Editor, V Media News. Narayanamma Institute of Technology and Science కళాశాల ఆవరణలో విద్యా ప్రదాత సమాజ సేవకుడు పుల్లారెడ్డి గారు ఉన్నారు. ఆయన మెమోరియల్ ఆడిటోరియాన్ని, మెమోరియల్ హాల్ని ఇక్కడ పెట్టడం ఆయన గొప్పతనాన్ని ఇక్కడ చదువుతున్న విద్యార్థులకి, ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకి, ఇక్కడికి వచ్చిన అతిథులకు అందరికీ ఆయన ఆలోచనను, ఆయన ఆశయాలను, ఆయన మంచితనాన్ని ఇక్కడ మెమోరియల్ హాల్లో ఆయన సజీవ విగ్రహాలు ఏర్పాటు చేసి ఒక గొప్పగా మెమోరియల్ హాల్ ఈ కాలేజీలో ఏర్పాటు చేశారు. అది ఎంత గొప్పగా స్ఫూర్తినిస్తుంది విద్యార్థులకి, తల్లిదండ్రులకి, ఇక్కడికి వచ్చే అతిథులకు ఎంత గొప్పగా ఉంటుంది అనేది మనం Narayanamma Institute of Technology and Science Principal Dr.K.Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పుల్లారెడ్డి రెండు చోట్ల అటువంటి మెమోరియల్స్ అరేంజ్ చేయడం జరిగింది. ఒకటి కర్నూలులో, ఒకటి మాకు హైదరాబాద్లో. మాకు ప్రతిరోజు కూడా వారిని దర్శించుకోవటం అంటే ఆ విగ్రహం అయినా కానీ సజీవ మూర్తులుగానే మేము భావిస్తూ వారు మా వెంటే ఉన్నారని చెప్పేసి, మాకు స్ఫూర్తినిస్తున్నారని చెప్పేసి అనుకుంటూ మేము ముందరికి వెళ్తూ ఉన్నాం. బట్ మాకనే కాదు, ఈవెన్ ప్రతి ఒక్కరి ఈ క్యాంపస్లో ఉన్నటువంటి విద్యార్థులకి అలాగే సిబ్బందికి కూడా చాలా స్ఫూర్తిదాతలు వారు. అంటే పుల్లారెడ్డి గారు అలాగే నారాయణమ్మ గారు. సో ఇద్దరు పుణ్య దంపతులు. ఆ పుణ్య దంపతులు ఎక్కడున్నా కానీ మాకందరికీ ఆశీర్వచనాలు అందిస్తున్నారని చెప్పేసి మేము భావిస్తూ మెమోరియల్ని ఆల్మోస్ట్ ప్రతిసారి బయట నుంచి చూసినా వారిని చూసినట్లుగానే అనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా వారి ఇంత క్రితము ఉన్నటువంటి జీవిత సత్యాలు ఫోటో రూపంలో అక్కడ ఎగ్జిబిషను చేయడం జరిగింది. సో ఆ ఎగ్జిబిషన్లో ఏంటంటే వారు మీట్ అయిన ఎంతోమంది ప్రముఖులు, అలాగే వారు స్థాపించిన విద్యా సంస్థల ఫోటోలు అవన్నీ కూడా ఉంచడం జరిగింది. సో అవన్నీ చూసేసరికి వాళ్ళకు కూడా ఒక విధమైన, అంటే వారు తో డైరెక్ట్గా కనెక్టివిటీ లేకపోయినా పుల్లారెడ్డి గారితో, సో వారి ఆలోచన విధానం మాత్రము వారు స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థుల్లో ముందుకు పోవడం జరిగింది.